అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ అను. చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ వీడియో, ఒక కంప్లీట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. డైలీ కూడా షార్ట్స్తో మీ అందరితో టచ్లో ఉన్నాను అని అనుకుంటూ అలాగే అనుకుంటున్నాను. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి అని కోరుకుంటున్నాను. నేను వీలైతే అసలు నేను ఎందుకు కంప్లీట్ వీడియోస్ చేయలేకపోతున్నాను ఒకసారి మీ అందరితో షేర్ చేసుకుంటాను. మరి ఈరోజు చాలా రోజుల తర్వాత పూజ ప్రశాంతంగా చేసుకున్నాను. రీసెంట్గా సాయి పూజ సామాగ్రి షాప్లో నేను ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఆ ప్రోడక్ట్ మీ అందరికీ షేర్ చేయాలి అని ఇన్ని రోజులకి కుదిరిందండి. మరి షార్ట్స్లో అయితే పోస్ట్ చేశాను, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను. మరి ఎవరైనా గెస్ చేస్తారా ఆ ప్రోడక్ట్ ఏంటో? ఈరోజు ముందుగా శుక్రవారం పూజా మందిరంలో చక్కగా కోలం స్టెన్సిల్స్తో, ముగ్గు స్టెన్సిల్స్ ఉంటాయి కదా, వాటిలతో ఇలా చక్కగా చిన్న చిన్న ముగ్గులైతే పెట్టుకున్నాను. పూజా మందిరం కూడా ఒక చిన్న మేకోవర్ అయితే చేశానండి. ఈసారి కంప్లీట్గా ఒక వీడియో షేర్ చేస్తాను. గ్రహణం తర్వాత మన ఇంటిని, పూజా మందిరంని చక్కగా శుభ్రం చేసుకుంటాము. నేను ఆ రోజు వీడియో తీయలేదు. ఒకవేళ తీసుంటే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను, ఎలాంటి చేంజెస్ చేశానో మీ అందరికీ ఖచ్చితంగా షేర్ చేసుకుని ఉండేదాన్ని, కానీ కుదరలేదు. కొన్ని హెల్త్ సెట్ బ్యాక్స్ వల్ల ఏదో ఇప్పటికీ పని అయిపోయిందా అంతే, ఇంకా తర్వాత అనేది ఆలోచించట్లేదు. ప్రతి ఒక్కరి లైఫ్లో ఏవో ఒక హెల్త్ సెట్ బ్యాక్స్ ఉంటూనే ఉంటాయి. వాటిల్ని ఫైట్ చేసుకుంటూ మనం ఓవర్కమ్ చేసుకోవాల్సిందే. సో ప్రజెంట్ నా లైఫ్లో కూడా నా జర్నీ అలాగే జరుగుతూ ఉంది. బట్ ఏదైనా కూడా పాజిటివ్గానే థింక్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఎవరి దిష్టి కళ్ళు తగిలినాయో. డీప్గా థింక్ చేసే కొద్దీ మనకి ఏదో తెలియని బాధ అనేది అనిపిస్తుంది. కానీ దాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకోవాలి. మనం పడే బాధ ఎలాంటిదైనా కూడా అది పిల్లల పైన మనం చూపించకూడదు, వాళ్ళపైన ఎలాంటి ప్రెషర్ మనము ఇవ్వకూడదు. సో వాటిని అన్నిటినీ కూడా నేను ఓవర్కమ్ చేసుకుంటున్నాను. ఈసారి ఖచ్చితంగా మీ అందరికీ షేర్ చేసుకుంటాను. మరి ఈరోజు వీడియో నేను తీసుకున్న ప్రోడక్ట్ ఏంటంటే వన్ నాట్ ఎయిట్ పూలు చక్కగా అలా కూర్చునేలాగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ మనసులో ఒక్కొక్క మంత్రము, ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఇలా మనము ఈ ప్లేట్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది ఫైబర్ ప్లేట్ అండి. కింద చక్కగా ప్లాస్టిక్ నాబ్స్ స్టాండ్ లాగా ఇచ్చారు. కానీ పూజా మందిరంలో నాకు కొద్దిగా ఫ్రంట్ వచ్చేసరికి పీట సైజు తగ్గింది, నేను అందుకని సపోర్ట్గా కింద ఒక చిన్న గిన్నె పెట్టి ఇలా ప్లేస్ చేసుకున్నాను. చక్కగా ఒక పీట ఏర్పాటు చేసుకుని పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. అసలు ఆ రెడ్ కలర్ పైన లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టంగానే ఎంతో కళ వచ్చింది అని అనిపించింది. కామాక్షి దీపము, అటు ఇటు దీపాలు, నిత్య దీపారాధన ప్రతిరోజు ఏ విధంగా చేసుకుంటానో అదే విధంగా ఏకవత్తితో దీపారాధన అయితే చేసుకున్నాను. చక్కగా దీపారాధన చేసుకుని మనసులో ఉన్న సంకల్పము, కోరిక అన్నీ కూడా చెప్పుకున్నాను. ముందుగా మనము ఏ పని చెయ్యాలన్నా వినాయక స్వామి వారితో పూజ అనేది మొదలు పెడతాము. స్వామివారిని మనసులో తలుచుకుని అలాగే ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడు తండ్రి అని స్వామివారికి చెప్పుకుని పూజ మొదలుపెట్టాను. మల్లె పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో ఈరోజు శుక్రవారము పూజా మందిరం చాలా కలకలగా అనిపించింది. పన్నీరు గులాబీ పూలు ప్రజెంట్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. అవి త్వరగా రాలిపోతాయి రేకులు, కానీ స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు పన్నీరు గులాబీ పూలు దొరికితే ఆ పూలతోనే, ఆ పుష్పాలతో పూజ చేస్తే అసలు పూజా మందిరము మనకి కూడా ఏదో తెలియని చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇలా చక్కగా పన్నీరు గులాబీ పూలు, మల్లె పూలు, లిల్లీ పూలతో ఇలా నా మనసుకి ఎలా అనిపించిందో అలా పూజ చేసుకున్నాను. నిజం చెప్పాలంటే చాలా రోజుల తర్వాత ఈరోజు ఓపికగా కూర్చుని చదువుకోవాలి అనుకున్నవన్నీ చదువుకుని, నేను ఎలాగో ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను, ఎలాగో మనకి నవరాత్రులు మొదలవుతాయి కొన్ని రోజుల్లో, ఎవరికైనా ఇలాంటిది కావాలి అనుకునే వాళ్ళకి హెల్ప్ అవ్వచ్చేమో. అందరూ కొనాలి అని ఏమీ లేదండి, అందరూ తీసుకోవాలి అని కూడా లేదు. నేను తీసుకున్నాను, మన ఛానల్లో ఇలాంటివే మీ అందరితో షేర్ చేసుకుంటాను కాబట్టి మీ అందరికీ షేర్ చేసుకున్నాను. కాస్ట్ కూడా మరీ ఏం ఎక్కువ లేదండి. ఇది ప్లేట్ వచ్చేసరికి బిలో సిక్స్ హండ్రెడ్ రూపీసే. సో ఒకవేళ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని Sai puja store వాళ్ళకి వాట్సప్ చేయండి. నీట్గా ప్యాక్ చేసి మీకు కొరియర్ అయితే పంపిస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఇది మీరు ప్రమోషన్ వీడియో అయినా అనుకోవచ్చు, లేదా నార్మల్గా నేను ఇంట్లో పూజ చేసుకుని మీతో షేర్ చేసుకుంటున్నాను అని నేను అనుకుంటున్నాను. బట్ కొంతమంది ఉంటారు కదా, ఇది ప్రమోషన్ వీడియోనే అని, అలాంటి అనుకునే వాళ్ళు అది మీ ఒపీనియన్.
మీ మైండ్ సెట్కే వదిలేస్తున్నాను. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే ప్రజెంట్ అందరిలోనూ కూడా నెగిటివిటీ అనేది ఎక్కువ అయిందండి. మేబీ నేను ఈ చెప్పే మాటలు కూడా చాలామందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. బట్ నాకు అనిపించింది నేను ఓపెన్గా చెప్పాను. ప్రమోషన్ వీడియో అయితే ఖచ్చితంగా సాయి పూజ సామాగ్రి వాళ్ళు కొత్తగా ప్రోడక్ట్స్ తెప్పించారు, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను అని ఎక్స్క్లూజివ్ షాప్ వీడియోని మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా అలాంటి వీడియో కూడా వస్తుంది త్వరలోనే. ఎందుకంటే ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి వాళ్ళు ఎలాగో కొన్ని న్యూ ప్రోడక్ట్స్ అయితే తెప్పించి ఉంటారు. మరి మీ అందరికీ కూడా ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. ఈరోజు నేను పర్సనల్గా ఇంట్లో ఈ ఒక బ్యూటిఫుల్ ప్రోడక్ట్ని తీసుకుని ఇంటికి తెచ్చుకుని లక్ష్మీదేవి అమ్మవారిని ఈ పీట పైన పెట్టుకుని నూట ఎనిమిది వెండి పుష్పాలతో ఒక్కొక్క పుష్పం చేతిలో పట్టుకుని మంత్రము నామం చదువుకుంటూ ఇలా చక్కగా ఈ పుష్పాలతో పూజ చేసుకున్నాను. ఇది మీ అందరికీ షేర్ చేద్దాము, మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అన్న ఉద్దేశంతో అంతే. నాకైతే చాలా చాలా కలగా తృప్తిగా అనిపించింది. అసలు ఆ పుష్పాలని ఆ తల్లి దగ్గర అలా చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూడాలి అనిపించిందండి. మీకు మరొక్కసారి చెప్తున్నాను, ఎవరికైనా ఇది బాగా నచ్చి కావాలి అనుకుంటే నేను స్క్రీన్ పైన మెన్షన్ చెయ్యట్లేదు నెంబరు, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వాళ్ళకి స్క్రీన్ షాట్ షేర్ చేసుకోండి. కంప్లీట్గా సాయి పూజ స్టోర్కి సంబంధించిన వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీరు వాళ్ళ దగ్గర ఉన్న లేటెస్ట్ కలెక్షన్స్ కానివ్వండి, ప్రోడక్ట్స్ అన్నీ క్లియర్గా చూడొచ్చు మీరు. అలాగే కామాక్షి అమ్మవారి దగ్గర చక్కగా కుంకుమ భరిణ పెట్టుకుని కుంకుమ పూజ చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తరాలు నూట ఎనిమిది నామాలు మంత్రాలు చెప్పుకుంటూ పూజ చేసుకున్నాను. మరి ఈరోజు శుక్రవారం మా ఇంట్లో పూజ అలంకరణ నేను ఏ విధంగా చేసుకున్నానో ఆ తల్లికి పాలు నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇలా శుక్రవారం పూజ అయితే జరిగింది. చాలా రోజుల తర్వాత కంప్లీట్ ఫుల్ వీడియో మీ అందరికీ ఈ విధంగా నేను షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో ప్రతిదీ నాతో షేర్ చేసుకోండి. ఇలా కాదు అని మీరు ఎవరైనా మీ యొక్క సజెషన్స్ షేర్ చేయాలి అనుకున్నా నేను ఖచ్చితంగా పాజిటివ్గానే తీసుకుని వాటిని కూడా నా సైడ్ ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా రెక్టిఫై చేసుకుంటాను. అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. మరి ఈ వ్లాగ్ శుక్రవారం పూజా వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. Thank you.